దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము మత్తయి శుభవార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. ఈ మంచి వాగ్దానమును మంచి దేవుడైన యేసయ్య నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. మన దేవుడు సాత్వికుడును దీన మనస్సు కలిగినవాడు. ఆయన యొద్దకు వచ్చి వారిని ఆయన ఎంత మాత్రమును త్రోసివేయరు. వారినందరినీ ఆయన కనికరించి వారికందరికీ ఆయన గొప్ప కృపను చూపించి వారి ప్రయాసములన్నిటికీ తగిన ప్రతిఫలమునిచ్చి వారు మోయలేకపోతున్న భారములన్నిటిలో నుంచి వారికి విశ్రాంతినిచ్చి వారి ప్రాణములకు నెమ్మదిని కలుగజేస్తారు. మన ప్రభువు మాటలు నమ్మదగినవియు పూర్ణ అంగీకారమునకు యోగ్యకరమైనవి. ఆకాశము గతించవచ్చును, ఈ భూమి మార్పు చెందవచ్చును గాని ఆయన మాటలు ఎంత మాత్రమును గతించవు. ఆయన మనలను ప్రేమించి మనకు మాట ఇచ్చినట్లుగానే మన ప్రయాసమునకు తగిన ప్రతిఫలమునిచ్చి మన చింత యావత్తును తొలగించి మన భారములన్నిటిలో నుంచి మనలను విడిపించి మేలుతో మన హృదయమును తృప్తిపరచునట్లుగా ఆయన యొద్దకు వచ్చిన మనము ఎటువంటి ప్రవర్తన కలిగి జీవించాలి? మొదటిగా ఆయన యొద్దకు వచ్చే మనము మన పూర్ణ హృదయముతో ఆయనను సమీపించాలి. సంతోషముతో యెహోవాను సేవించాలి. ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రావాలి. ఆయన ఆజ్ఞలకు విధేయులమై ఆయన చిత్తానుసారమైన ప్రవర్తన కలిగి జీవించుచు యెహోవా దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలలో నడుచుకోవాలి. మన మేలు కొరకు ఆయన మనకు బోధించుచున్న ఆయన కట్టడలన్నిటినీ మన నిండు మనసుతో గైకోవాలి. మన స్వబుద్ధిపై మన స్వనీతిపై ఆధారపడకుండా మన పూర్ణ హృదయముతో యెహోవా దేవుని యందు నమ్మకము నుంచి మన ప్రవర్తన అంతటిపై ఆయన అధికారమునకు ఒప్పుకోవాలి. మన దేవుని యొద్ద మాత్రమే మనకు సంపూర్ణమైన విమోచన దొరుకుతుంది.
ఆయనకు అనుకూలముగా మనము ప్రవర్తిస్తే ఆయన మన పక్షముగా మనకు తోడై ఉండి మన చింతలన్నిటినీ తొలగించి మన దుఃఖ దినములను సమాప్తపరచి మనకు నోటి నిండా నవ్వును కలుగజేసి మేలుతో మన హృదయమును తృప్తిపరుస్తారు. రెండవదిగా, ఆయన యొద్దకు వచ్చే మనము మన ప్రవర్తన అంతటిని జాగ్రత్తగా సరిచూసుకోవాలి. ఆయన దృష్టికి ఇష్టమైన ప్రవర్తన కలిగి జీవించాలి. మన గుడారాలలో నుండి, మన హృదయములలో నుండి పాపమును దూరముగా తొలగించాలి. ఆయన దృష్టికి హేయమైనవి విసర్జించాలి. మనలో పాపమున్న ఎడల ఆయన మన మనవులను ఆలకించరు. మనకు మేలు కలుగకపోవుటకు దేవుడు మనకిచ్చే శ్రేష్టమైన ఈవులను అనుభవించుచు తృప్తికరమైన జీవితమును మనము పొందుకొనకపోవుటకు మన అతిక్రమములే కారణము. మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక మన సమస్త విధములైన పాపముల నుండి మనలను విడిపించి క్రీస్తు యేసు రక్తము ద్వారా మనలను పవిత్రులనుగా చేస్తారు. నేను మీ అందరి కోసం ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవా, మీ కృప కలిగిన ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నామయ్యా. మీ యొద్దకు వచ్చిన వారి జీవితాలలో వారికున్న ప్రయాసములను తొలగించి వారి భారములన్నిటిలో నుంచి వారిని విడిపించి వారికి విశ్రాంతిని దయచేస్తానని ఈరోజు వాగ్దానము ద్వారా తెలియజేశారు. మీ చిత్తానుసారమైన భక్తిని చేసి ఈ వాగ్దాన ఫలములను మా జీవితాలలో పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.